హాయ్, హలో, నమస్తే, welcome to Politikos. నేను హారతి. kisan agri show ఇది రాష్ట్ర ప్రభుత్వం రైతులకు కొత్త machinery ని, కొత్త టెక్నాలజీని వ్యవసాయంలోకి ఎలా ఇముడ్చుకోవాలి, మన వ్యవసాయాన్ని ఎలా అభివృద్ధి చేసుకోవాలి అనే దానికి ఏర్పాటు చేసిన ప్రోగ్రాం. ఇది మూడో సంవత్సరం. అంటే అద్భుతంగా ముందు 2 సంవత్సరాలు ముగించుకొని ఇప్పుడు మూడో సంవత్సరం ఫిబ్రవరి 7వ తారీఖు నుంచి 9వ తారీఖు వరకు ఇక్కడ హైటెక్స్లో జరుగుతుంది, hitech ఎగ్జిబిషన్ సెంటర్లో. అండ్ 12,000 చదరపు మీటర్ల విస్తీర్ణంలో ఈ ఎగ్జిబిషన్ జరుగుతుంది. కొత్త కొత్త machinery ని రైతులకి ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. అండ్ వ్యవసాయాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఇది చాలా మంచి ఇనిషియేట్. ఈ ప్రోగ్రామ్ని thummala nageswarrao గారు అయితే ప్రారంభించనున్నారు. 30,000 మంది raithulu ఈ 3 రోజులలో ఈ ఎగ్జిబిషన్ని దర్శించనున్నారు, అంటే ఇక్కడికి రానున్నారు అని చెప్పి అంచనా వేస్తున్నారు ఇక్కడ నిర్వాహకులు. ఎందుకంటే ఫస్ట్ 2 ఇయర్స్ కూడా raithulu ఎక్కువ సంఖ్యలో ఇక్కడికి వచ్చారు. అండ్ ఇలాంటి machinery ని వాళ్ళ వ్యవసాయంలో ఎంతో బాగా అలవాటు చేసుకున్నారు. అండ్ ఫస్ట్ 2 ఇయర్స్ అయితే పెద్ద హ్యూజ్ హిట్ అని చెప్పాలి ఇది. అందుకే ఈ సంవత్సరం దాదాపు 30,000 మంది raithulu ఇక్కడికి రాబోతున్నట్లు నిర్వాహకులు అయితే అంచనా వేస్తున్నారు. చూద్దాం ఈ ప్రోగ్రామ్ విజయవంతంగా నిర్వహించబడాలని. అండ్ ఏదైతే రైతులకి కొత్త machinery అండ్ కొత్త టెక్నాలజీ ఇక్కడ అందుబాటులో ఉండి అండ్ అందుబాటు ధరల్లో ఉండి వాళ్ళు వినియోగించాలని అండ్ వ్యవసాయాన్ని ముందుకు తీసుకెళ్లాలని చూద్దాం, వెయిట్ చేద్దాం. హాయ్ అండి.
హలో అండి.
kisan agri show ఎలా తెలుసుకొని వచ్చారు?
ఇది నేను ఇన్స్టాలో రీల్స్ చూస్తుండగా చూశాను. సో దానికి రిజిస్ట్రేషన్ చేసుకున్నాను. ఈ రోజుకి వచ్చాను, ఇందాకే వచ్చాను.
మీరు బేసికల్లీ రైతా?
రైతు.
లేకపోతే ఎవరైనా ఫాదర్ అట్లా చేస్తూ ఉండడం, మీరు వేరే ప్రొఫెషన్లో
యాక్చువల్లీ నేను ఎంప్లాయీని. మా ఫాదర్ వాళ్ళు రైతు. నేను కూడా ఇంటికి వెళ్ళినప్పుడు వ్యవసాయం చేస్తుంటా రెగ్యులర్గా. సో మాకు సంబంధించి ఇక్కడికి వస్తే నాకు ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది, ఇంకా ఏదైనా అవసరపడే ఏదైతే అవసరం ఉందో చూసుకోవచ్చు, తర్వాత అయినా తీసుకోవచ్చు. నాలెడ్జ్ కోసం వచ్చాను. బట్ వచ్చిన తర్వాత ఇక్కడ నేను చూసిన అన్నీ లైక్ ఇక్కడ రీసెంట్గా నేను అగ్రి ప్రొడక్ట్స్ తీసుకున్నాను, లైక్ టొమాటో ప్యాకెట్స్ కానీ, ఇక్కడ దేశీ దేశీ సీడ్స్ అని ఇక్కడ అవుట్ సైడ్ బిల్డింగ్ క్యాంపస్లో ఉన్నాయి. తీసుకున్నాను. నాకు అవి చూస్తే నచ్చాయి, వాళ్ళ ఎక్స్ప్లెనేషన్ ఆ విధంగా. నాకు దేశీ సీడ్స్ ఇప్పుడు అన్నీ ఏంటంటే హైబ్రిడ్ సీడ్స్ ఉన్నాయి. సో దేశీ సీడ్స్ అనేది మనకు సో బెటర్ అని చెప్పి నేను తీసుకున్నాను. ఎందుకంటే నాకు తెలుసు దాని ఇంపాక్ట్ ఎట్లా ఉంటుంది ఫర్దర్గా అనేది తెలుసు. చూసి నేను తీసుకున్నాను ఇందాకే. ఇంకా వేరే వేరే ప్రోడక్ట్స్ కూడా చూస్తున్నాను. సో ఏంటంటే రైతులు ఇక్కడికి వస్తే ఏమైందంటే వాళ్ళకు లిమిటెడ్ స్కోప్లో వాళ్ళు ఉంటారు. ఇక్కడికి వస్తే అన్ని ఎగ్జిబిషన్లో అన్ని ప్రోడక్ట్స్ వాళ్ళకి ఏదైతే రిక్వైర్మెంట్ ఉందో ఆ రిక్వైర్మెంట్ తగ్గట్టు వాళ్ళు చూసి అవసరం అనుకుంటే తీసుకోవచ్చు. సో అట్లీస్ట్ ఒక నాలెడ్జ్ అన్నా వస్తుంది. సో ఇది అందరూ రైతులు యూజ్ చేసుకుంటే బాగుంటుందని నా సజెషన్.
అయితే ఇప్పుడు యాక్చువల్లీ ఇట్లా నార్మల్గా ఇంతకుముందు వ్యవసాయం మనం చాలా సేంద్రియ పద్ధతుల్లో చేసేవాళ్ళం. తర్వాత తర్వాత అంతా హైబ్రిడ్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ బ్యాక్ టు రూట్స్ అన్నట్టు మళ్ళీ ఎటువంటి కెమికల్స్ లేకుండా వ్యవసాయం చేయాలి అని అనుకుంటున్నారు. ఇప్పుడు దేశీయ విత్తనాలు అన్న అలాంటి వాటి గురించే అన్నమాట. మళ్ళీ ఇటువైపు మనం వచ్చి అలా ఆ రకంగా దిగుబడి తెచ్చుకుంటే మనకి హెల్త్కి వచ్చే ఈ కాన్ఫ్లిక్ట్స్ అన్ని పోతాయి అంటారా?
Yes, definitely. ఎందుకంటే ఇప్పుడు మొత్తం ప్రతిదీ కెమికల్. మన ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు వీక్లీ మార్కెట్, ఈరోజు ఫ్రైడే వీక్లీ మార్కెట్ ఏదో ఉంటుంది. అక్కడ మన కూరగాయలు ఏదో కొంటాం. వాళ్ళు ఎలా పండిస్తున్నారనే మనకు తెలియదు. ఎందుకంటే ఇప్పుడు దేశీ సీడ్స్ ఎవ్వరు వాడట్లేదు. ప్రతి ఒక్కరు హైబ్రిడ్, దిగుబడి ఎక్కువ రావాలి అని, పంట ఎక్కువ రావాలని చూస్తున్నారు. కానీ దాని మీద మనం పురుగు మందులు, స్ప్రేలు, సంథింగ్ డిఫరెంట్ మందులు చల్లుతున్నాం. ఆ మందులు దేంతో తయారవుతున్నాయి? ప్రతిదీ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ కెమికల్తో తయారవుతున్నాయి. సో దాని ఇంపాక్ట్ మనకు, మన జనరేషన్స్కి, తర్వాత ఫర్దర్గా ప్రతి ఒక్కరి మీద, కూరగాయలు కొన్న వాళ్ళ మీద ఉంది, అమ్మే వాళ్ళ మీద ఉంది, అందరి మీద ఉంది. సో ఇది హెల్త్ పరంగా చాలా ఇష్యూస్ వస్తున్నాయి. మన డాక్టర్లు చెప్తున్నారు, మనం చూస్తున్నాం, హాస్పిటలైజేషన్. సో ఇదంతా ఒక ఎక్స్పెండిచర్, మనకే ఎక్స్పెండిచర్. సో మనం దీన్ని అవాయిడ్ చేయాలంటే ఏం చేయాలంటే, లైక్ మనం దేశీ సీడ్స్ మన ఓన్గా ఫర్టిలైజేషన్ చేసుకోవడము. ఇది ఏంటంటే ఇంతకుముందు మన తాతల కాలంలో వాళ్ళు బాగుండే, వాళ్ళు ఒక అట్లీస్ట్ 80-100 ఇయర్స్ బతికేవాళ్ళు. ఇప్పుడు చాలా తక్కువ ఉన్నారు. అట్లీస్ట్ 50 to 60 అనేది, 60 to 70 చాలా లీస్ట్ అన్నట్టు. సో because of మన హెల్త్ హ్యాబిట్స్ కానీ, ఇలాంటి మనం తినే ఫుడ్ కానీ, ఇవన్నీ క్రైటీరియా దానిపైన డిపెండ్ అయి ఉంది. సో అందుకోసం మనం బ్యాక్ టు మనం ఆర్గానిక్ సైడ్ వెళ్తే, సో మనం ఇంకా లైఫ్ స్టైల్ని ఒక అట్లీస్ట్ ఒక 10 ఇయర్స్ అయినా పెంచుకోవచ్చు, 10 to 15 years అయినా పెంచుకోవచ్చు.
హాయ్ అండి.
హలో అండి.
ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయరా మీ machinery గురించి అండ్ వీటి గురించి?
ముందుగా మాది వచ్చేసి VST Shakti tillers and tractors company. ఇది వచ్చేసి మన ఇండియన్ మేడ్, ఇక్కడ మన ఇండియాలో తయారవుతుంది. మనం వీటిని బయట దేశాలకు కూడా ఎక్స్పోర్ట్ చేస్తాం. ఇది వచ్చేసి 1967లో ఎస్టాబ్లిష్ అయింది. విఎస్టీ టిల్లర్స్ అండ్ ట్రాక్టర్స్ రెండూను మనకు farmers కి ఎంతో వాటిపైన వాటి గురించి తెలుసు వాళ్ళకు, ఎప్పటి నుంచో ఉంది. ఇప్పట్లో ఉన్న మార్కెట్లోనే కావు. ఇప్పుడున్న మార్కెట్ కండిషన్స్ ఏంటంటే ఇప్పుడు మ్యాన్ పవర్ దొరకడం చాలా కష్టం. మనుషులు దొరకాలి, లేబర్ని పెట్టి మనుషులు మనం పని చేసుకోవాలన్నప్పుడు చాలా ఇబ్బందిగా ఉంది. అలాంటప్పుడు ఈ కాలంలో ఎక్కువ farmers ఏంటంటే మినీ కాంపాక్ట్ సెగ్మెంట్కి మొగ్గు చూపిస్తున్నారు. దీనివల్ల ఏంటంటే మ్యాన్ పవర్ లేకుండా వాళ్ళ పని వాళ్ళు సొంతంగా చేసుకోవచ్చు. అది తోటలో కానివ్వండి, వరిలో కానివ్వండి, కూరగాయల్లో కానివ్వండి, ఎలాంటి పంట అయినా సరే మీరు కాంపాక్ట్ ట్రాక్టర్ తోటి చేసుకోవచ్చు. ఒకవేళ రాకపోయినా నేర్చుకొని మరి మీరు దీంతో చేసుకోవచ్చు అండి.
ఇదేంటండి ఈ ఎక్విప్మెంట్ పేరేంటి?
ఇది వచ్చేసి పవర్ వీడర్ మేడం. ఇదేమో ఇది కూడా తోటలలో మీకు కలుపు తీసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇది కూడా మ్యాన్ పవర్ లేకుండా చేసుకోండి. చెట్టు చుట్టు పాదులు తీసుకోవడానికి కూడా చాలా వీలుగా ఉంటుంది అనమాట ఇది.
అంటే ఇవి నార్మల్ ట్రాక్టర్స్ అండ్ నార్మల్ కలుపు తీసే మిషన్స్ లానే కానీ కాంపాక్ట్గా యూజ్ చేసుకోవచ్చు.
అవును, కాంపాక్ట్గా మేడం. అంటే ఇప్పుడు అది పెద్ద పెద్ద వాటికి ఇప్పుడు కొంతమందికి ఏంటంటే బయటికి బండ్లు వచ్చి చేయాలి, ఇన్ టైం రారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ప్యాడీ ఉంది, ఒకళ్ళకు 2 ఎకరాలు 5 ఎకరాల వరకు ఉంటుంది. వాళ్ళకు ట్రాక్టర్ని హైర్ చేసుకుని పిలుస్తామంటే వాళ్ళు ఇన్ టైం రారు. వాళ్ళు టైం తీసుకుని ఎప్పుడో వస్తుంటారు, అంత అయిపోయినాక వస్తుంటారు. అలాంటి దాంట్లో ఏంటంటే వీళ్ళంతలో వీళ్ళు సొంతంగా వాళ్ళ ట్రాక్టర్ తీసుకొని నేర్చుకుని వాళ్ళంతలో వాళ్ళే ప్రిపేర్ చేసుకోవచ్చు.
ఎంత కాస్ట్ పడుతుందండి ఈ మిషన్ కానీ ఈ మిషన్ కానీ ఎంత కాస్ట్ పడుతుంది?
మేడం? ఇది వచ్చేసి విఎస్టీలో వచ్చేసి హైయెస్ట్ కాంపాక్ట్ రేంజ్ వచ్చేసి ఓన్లీ విఎస్టీ ట్రాక్టర్స్లోనే ఉంది. ఇది 17 HP నుండి 39 HP వరకు మా దగ్గర మోడల్స్ ఉన్నాయి. అంటే సుమారు 20 నుంచి 30 మోడల్స్ మీకు కాంపాక్ట్లో దొరుకుతాయి. దాంట్లో 2 వీల్ డ్రైవ్ కానివ్వండి, 4 వీల్ కానీ డిఫరెంట్ డిఫరెంట్ ఆప్షన్స్ తోటి దొరుకుతాయి. ఇది ఎస్పెషల్గా ఇది వచ్చేసి 18.5 HP. ఇది 4 wheel drive tractor and 3 piston. 3 piston కూడా మీకు ఇప్పుడున్న ఇండియన్ మార్కెట్లో ఎక్కడ కూడా 3 పిస్టన్ ట్రాక్టర్ అనేది లేదు ఇంత తక్కువ హెచ్పిలో. ఓన్లీ విఎస్టీ శక్తిలోనే మీకు 3 పిస్టన్ ట్రాక్టర్ 18.5 హెచ్పిలో, అది కూడా పవర్ స్టీరింగ్ తోటి దొరుకుతుంది. అంతేకాకుండా దీంట్లో ఉన్న ఇంకో స్పెషల్ ఏంటంటే డ్యూయల్ ట్రాక్. ఇది 3 ఫీట్లలో వెళ్తుంది, 3.5 ఫీట్లలో కూడా వెళ్తుంది. అంటే దీని టైర్ని చేంజ్ చేయడం వల్ల 3.5 ఫీట్ అవుతుంది, ఉన్న పొజిషన్లోకి తీసుకొస్తే మళ్ళీ 3 ఫీట్ అవుతుంది. వీటిపైన లోన్ ఆప్షన్స్ కూడా ఉంటున్నాయి మనకు. 6 months EMI option ఉంటుంది. ఇప్పుడు రైతుకి అగ్రికల్చర్ బేస్గా లోన్ తీసుకున్నాడు అనుకోండి, 6 months EMI option ఉంటుంది. మేము టోటల్ తెలంగాణ, ఏపీ టోటల్ మేము వెహికల్స్ ఇవ్వడం జరిగింది. సర్వీస్ కూడా అక్కడికే వచ్చి ఇస్తాం. ట్రాక్టర్ కొన్న తర్వాత ఇదేంటంటే అక్కడ ఫామ్లో ఉండే ట్రాక్టర్స్ ఇవన్నీ పొలాలలో కానివ్వండి, తోటలలో కూడా ఉంటాయి. సో మన పర్సనే అక్కడికి వెళ్ళి చేసుకుంటాడు అన్నమాట దానికి.
ఇది మీరు raithulu ఇది తీసుకున్న తర్వాత ఈ కాంపాక్ట్ ట్రాక్టర్స్ ఏవైతే ఉన్నాయో వాటిని పర్చేస్ చేసిన తర్వాత మీరు వాళ్ళకి ఏమైనా ట్రైనింగ్ లాంటిది కానీ డెమో లాంటిది కానీ ఇచ్చి అమ్ముతారా?
ట్రాక్టర్ తీసుకున్న వెంటనే మా పర్సన్ వాళ్ళతో పాటు అక్కడ ఫీల్డ్లోకి వచ్చి అతనికి దీన్ని ఏ రకంగా నడపాలి, ఎలా డ్రైవ్ చేయాలి, డీజిల్ కన్జంప్షన్ ఎంత ఇస్తుంది, ఏ గేర్లో నడపాలి అని ప్రతి ఒక్కటి మేము వాళ్ళకు డెమో చూపించే మేము వెళ్తాం మేడం అక్కడికి నుంచి. స్ప్రేయింగ్ ఉంటుంది, స్ప్రేయింగ్ కూడా చేసుకోవచ్చు దీంతో.
పోస్టల్ డిగ్గర్స్, అన్ని పెద్ద ట్రాక్టర్కి ఏమేమి ఇంప్లిమెంట్లు వేస్తామో అవన్నీ ఇంప్లిమెంట్స్ మినీ సైజ్లో దొరుకుతాయి. ట్రాలీ వర్క్ కానివ్వండి, ప్యాడీలో కానివ్వండి, కేజీ వీల్స్ వేసుకొని, ఫ్లవ్ వేసుకొని, కల్టివేటర్ వేసుకొని అన్ని పనులు ఈ బండ్లు చేస్తాయి. డీజిల్ కన్జంప్షన్ కూడా చాలా తక్కువ తీసుకుంటాయి మేడం. అంటే ఒక రైతుకి ఆ రకంగా కూడా మనీ అనేది మంచి సేవ్ అవుతుంది. గంటకు వచ్చేసి లీటర్న్నర, రెండు లోపట్లనే ఇది తీసుకునేది అలా మేడం.
అయితే ఇప్పుడు ఈ కిసాన్ అగ్రి షోలో ఇక్కడ ఈ ఎగ్జిబిషన్లో ఎంతవరకు raithulu మీ స్టాల్ని విజిట్ చేస్తున్నారు అండ్ ఎంతవరకు ఇది పర్చేస్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు?
మేడం, ఇప్పుడు దీనికి ఎక్కువ డిమాండ్ ఉంది మేడం. ఇప్పుడు ఈ కాలంలో ఆల్రెడీ మేము మీరు వచ్చాము, సుమారు మేము ఒక 80-90 మెంబర్స్ ఇప్పటివరకు farmers విజిట్ చేశారు. ఫస్ట్ డే కూడా కంప్లీట్ కాలేదు మనకి, ఇంకా 2-3 అవర్స్ ఉంది. చాలామంది అడిగారు, చాలామంది ఇంట్రెస్ట్ కూడా చూపించారు. రేపు ఒక అతను కూడా అడ్వాన్స్ పే చేస్తా అని చెప్పాడు మేడం. వాళ్ళు మళ్ళీ షోరూమ్ కన్నా ఎక్కడికన్నా వచ్చి కలిసి అడ్వాన్స్ కూడా పే చేస్తా అని చెప్పాడు. Yes madam, thank you madam.
Thank you అండి, thank you so much. Hi అండి.
హాయ్, రైతన్నకి నమస్కారం.
మీరు పట్టుకోవద్దు.
రైతన్నకి నమస్కారం. మనం ఇప్పుడు అగ్రికల్చర్ వాళ్ళ ఎక్స్పోలో hitech సిటీలో ఉన్నాము. ఇక్కడ మన స్టిల్ కంపెనీ వాళ్ళ స్టాల్ కండక్ట్ చేశాం మనము. రైతన్న సోదరులకి ఎన్నో పనిముట్లు అవసరం వచ్చేటి మనం ఇక్కడ డిస్ప్లేలో పెట్టి చూపించడం జరుగుతుంది. వాటి పనితనాల గురించి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. ఒకసారి చూద్దాం రండి.
ఇవి ఎందుకండి యూజ్ చేసేది? ఇవి కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ ఉన్నాయి అండ్ ఆఫర్ ప్రైజెస్ ఉన్నాయి.
ఇది అనేది బ్రష్ కటర్ అంటారు దీన్ని. బ్రష్ కటర్ అంటే మనం ఇప్పుడు ఫార్మింగ్ రేంజ్లో వాళ్ళు చేసుకునేటప్పుడు కలుపు అనేది నివారణ కోసం అని చెప్పేసి అప్పుల్లో కడవలు పట్టుకొని ఆడవాళ్ళని పెట్టి పని వాళ్ళని డిపెండ్ అయ్యి వాళ్ళ మీద డిపెండ్ అయ్యి చేస్తూ ఉండాల్సి వచ్చేది. అది అనేది బాగా టైం తీసుకునేది. ఇప్పుడు ఒక ఎకరం చేయాలనుకుంటే దగ్గర 2 రోజులు 3 రోజులు అట్లా టైం తీసుకుంటుంది. ఈ బ్రష్ కటర్స్ అనేది రావడం వల్ల ఏమైందంటే ఎకరం అనేది ఒక గంట గంటన్నరలో ఎకరం కంప్లీట్ చేసేసుకోవచ్చు. ఒక్క పర్సనే ఆ ఒక్క ఏదైతే కలుపు అనేది పెరిగిందో దాని అంతా కూడా ఈజీగా కట్ చేసుకుంటా వాడుకుంటా ఉండొచ్చు. 1 లీటర్ వచ్చేసేసి వాళ్ళు దగ్గర దగ్గర 45 నిమిషాల నుంచి గంట వరకు మైలేజ్ వస్తుంది. ఆ లెక్కతో చూసుకుంటే వాళ్ళకి ఒక ఎకరంలో 150 రూపాయలతోటి ఎకరం మొత్తం కలుపుని కట్ చేసేసుకోవచ్చు ఈజీగా.
అండ్ ఇంకా చాలా రకరకాల ఎక్విప్మెంట్స్ కనిపిస్తున్నాయి. ఇది దేనికి సంబంధించిందండి?
ఇది అనేది మేడం వాటర్ పంప్ అంటారు. ఇప్పుడు మనకి వరి పొలం కానీ లేకపోతే ఏదైనా పొలాలు ఉన్న వాళ్ళకి కాలువలు వాటర్ సోర్స్ అనేది లేకుండా ఉంటుంది అనమాట. వాళ్ళకి ఏంటంటే వాటర్ కావాలి అనుకున్నప్పుడు ఏంటంటే ఏదైనా కాలువ కానీ ఏదైనా బావి కానీ ఉంటే అక్కడి నుంచి వాటర్ తెచ్చుకొని మనం సప్లై చేసుకోవాలంటే ఇబ్బంది అవుతూ ఉంటుంది. ఒక్కొక్క బుంద బింగ పట్టుకొని రావాలంటే ఇబ్బంది కదా. ఆ టైంలో వీటిని వాటర్ పంప్ సెట్ అంటారు అనమాట. ఇది ఏం చేస్తారంటే ఆ బావి దగ్గర కానీ కెనాల్ దగ్గర కానీ పెట్టేసేసి పైప్ లైన్ వేసేసి మనకి కాలువలాగా వదిలేస్తే నీళ్ళన్నీ పారుతూ ఉంటాయి అనమాట ఈజీగా, ఇబ్బంది లేకుండా. వాళ్ళకి వాటర్ ఎంత కావాలో అంత పెట్టేసిన తర్వాత మళ్ళీ ఆపేసుకొని తీసుకొని పోర్టబుల్ లాగా మళ్ళీ వెళ్ళిపోయేటప్పుడు మళ్ళీ తీసుకొని ఇంటికి వెళ్ళిపోవచ్చు అనమాట. అట్లా
ఓకే, నైస్. ఇందులోనే ఇది కొంచెం చిన్నది అనుకుంటా కదా?
చిన్నది, చిన్న చిన్న ఇప్పుడు ఎట్లా అంటే చిన్న కారు raithulu ఉంటారు, అర్ధ ఎకరము ఎకరాలలో కూరగాయలు పండించుకునేటోళ్ళు ఉంటారు. వాళ్ళకి అంత పెద్దది అవసరం లేదనమాట. అట్లాంటి వాళ్ళు ఏం చేస్తారంటే చిన్న వాటర్ పంపు పెట్టుకొని మంచి పారించుకొని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారు అనమాట.
ఓకే.
ఇదేంటండి ఈ మధ్య ఎక్కడో మూవీస్లో కూడా చూసినట్టుంది.
మనం పుష్ప మూవీలో అట్లలో చాలా చూసుంటాము ఇవన్నీ. వీటిని ఏమంటారంటే చైన్సాలు, చెట్లు కట్ చేసే మిషన్ అంటారు. ఈ చైన్సా ఎందుకు అని అంటే మనము కామన్గా వాడేది రోజు చూస్తూ ఉంటాం పేపర్. పేపర్ అనేది the must అనమాట. Save the paper, save the paper అని ప్రతి మెయిల్లో ఉంటుంటే చాలామంది ఈ కామన్ పాయింట్ వాడుతూ ఉంటారు. ఎందుకు అని అంటే సేవ్ the paper ఎందుకు, చెట్లు కట్ చేస్తే చెట్ల నుంచే పేపర్ వస్తూ ఉంటుంది. ఆ ఫారెస్ట్రీకి సంబంధించిన చెట్లని కట్ చేసేసి చేసుకుంటాం మనము. మనం ఏదైతే కట్ చేసిన వుడ్ని మనము జేకే కాపర్ పేపర్ అని, ఇప్పుడు సిరిపూర్ కాగజ్ పేపర్ అని ఉంటాయి అనమాట. వాటిని కట్ చేసేది ఈ మిషన్లతోటే కట్ చేస్తూ ఉంటారు అనమాట.
అండ్ ఇక్కడ ఒక ఇదేంటండి, ఇది చాలా పెద్ద మిషన్. ఇది ఏంటి వీటి పేరు? ఇది సేమ్ చిన్న సైజ్ పెద్ద సైజ్ లానా?
ఇది ముఖ్యంగా ఇది వచ్చేసేసి పవర్ వీడర్ అంటారు.
ఓకే.
ఈ పవర్ వీడర్ ఎందుకు అనంటే ఇప్పుడు తోట కానీ, లేకపోతే ఇప్పుడు పత్తి, లేకపోతే జొన్న, ఇక ఎనీథింగ్ ఏదన్నా వ్యవసాయానికి సంబంధించిన తోటలు, పండ్ల తోటలు కానీ ఏదన్నా వేసుకుంటే దాంట్లో కలుపు తీయాలని అంటే వాళ్ళు ఏం చేస్తారంటే చెట్టుకు చెట్టుకు మధ్యలో గ్యాప్లు పెడతారన్నమాట. 2 ఫీట్లు 3 ఫీట్లు అనేది. అప్పుడు ఆ టైంలో ఏంటంటే ఆ ఒక్క గ్యాప్ తీయాలనుకుంటే మనిషితోటి మాన్యువల్గా తీయాలంటే చాలా ఇబ్బంది అవుతూ ఉంటుంది, భుజాలు నొప్పులు రావడం అలాంటిది. ఈ పవర్ వీడర్ వాడడం వల్ల ఏంటంటే వాళ్ళకి ఒక్క రోజులో ఈజీగా తక్కువలో తక్కువ అనుకున్నా కూడా 2 నుంచి 5 ఎకరాల వరకు కలుపు తీసుకోవచ్చు ఒక్కటే రోజులో.
ఓకే.
ఇది 3 ఫీట్లు ఉంటుంది, 2 ఫీట్లు ఉంటుంది. అంటే డిపెండ్స్ ఆన్ మనం ఏదైతే క్రాప్ వేస్తామో వాళ్ళు ఏదైతే సైజు పెట్టుకుంటారో దాన్ని బట్టి ఈజీగా అడ్జస్ట్ చేసుకొని కలుపు తీసుకునేటట్టు చేసుకునేది ఈజీ, ఎంత సులువైన యంత్రం అంటారు దాన్ని. ఇక రైతుకి ఎవరు ఒకళ్ళ మీద డిపెండ్ అవ్వకుండా. ఇవాళ రేపు కూలి వాళ్ళు అనేది దొరకట్లేదు, చాలా ఎక్స్పెన్సివ్ అయిపోయింది. ఎందుకంటే వాళ్ళని పిలవాలంటే ఒక రోజుకి ఖర్చు వచ్చేసి వాళ్ళకి 1000 రూపాయలు, 1500 ఆ రేంజ్ పోతా ఉంటే భయపడతా ఉన్నారనమాట. ఇదేంటంటే వన్ టైం ఇన్వెస్ట్మెంట్, ఒక్కసారి అనేది పైసలు ఖర్చు పెడతాడేమో, కాకపోతే ఏంటంటే ఒక సంవత్సరంలోనే మిషన్ పడేసుకోం మనం.
అవును.
ఒక మిషన్ లైఫ్ వచ్చేసి 10 సంవత్సరాలు ఉంటుంది అన్నప్పుడు ఆయన జాగ్రత్తగా వాడుకుంటే ఈ ఒక మిషన్ 10 సంవత్సరాల వరకు ఎంతో ఆదాయం అవుతుంది ఆయనకి. ఖర్చు అనేది ఆయనకి ఎక్కువ కాకుండా లాభసాటిగా ఉంటుంది రైతన్నకి.
ఓకే. ఇక్కడ ఇన్ని మిషన్స్ అండ్ ఇవి నార్మల్ మీ స్టోర్స్లో ఒక ప్రైజెస్, ఎగ్జిబిషన్లో కొంచెం తక్కువ ప్రైజెస్కి ఉన్నాయి కదా.
అవును.
ఎలా ఇక్కడికి రైతులు వచ్చినప్పుడు ఇక్కడ మీట్ అవ్వడం, వీటన్నిటి గురించి తెలుసుకోవడం, పర్చేస్ చేయడం అది బాగానే ఉందా?
యాక్చువల్లీ ఇప్పుడు ఏంటంటే మన స్టోర్స్లో అనేది కొంచెం ప్రైస్ అనేది డిఫరెన్స్ ఉంటుంది. ఇది ఏంటంటే మనం ఎక్స్పో పర్పస్ కోసం అనేది ఏంటంటే ఇప్పుడు స్టోర్లో అంటే ఒక రోజులో వచ్చేసి ఒక 100 మంది వస్తారేమో, లేదా 150 మంది వస్తారేమో. అది ఎక్స్పో అనేది ఏంటంటే రైతన్నలు ప్రతి ఏ చోట ప్రతి డిస్టిక్ నుంచి నలుమూలల నుంచి అందరూ వస్తారనమాట. వచ్చి విజిట్ చేయడం జరుగుతూ ఉంటుంది. అప్పుడు ఏంటంటే వాళ్ళకి విజిట్ చేసినప్పుడు వాళ్ళకి అంతమంది ఒకటేసారి మనకి వస్తుంది కాబట్టి వాళ్ళకి తక్కువ రేట్లో మన కంపెనీ నుంచి మాట్లాడి ఏం చేస్తామంటే ఒక స్పెషల్ ప్రైస్ తీసుకుంటాము. ఆ స్పెషల్ ప్రైస్ కంపెనీ కూడా కన్సిడర్ చేస్తుంది. ఏదైతే మనకి ఎగ్జిబిషన్ నడుస్తుందో 3 రోజులు, ఆ 3 రోజులు ఎవరైతే బుకింగ్ చేసుకుంటారో తక్కువ రేట్లో మనము వాళ్ళకి మెషిన్స్ అందిస్తాం అనమాట రైతన్నలకి. అది కూడా కంపెనీ ఏం చేస్తుందంటే మనకి ఆ ప్రైజింగ్ అనేది వాళ్ళు అప్రూవల్ చేసేసి మనకి ఇవ్వడం జరుగుతుంది. ఆ విధంగా మనకి వాళ్ళకి తక్కువ రేట్లో వాళ్ళకి తీసుకుంటే వాళ్ళకి కూడా ఆదాయంగా ఉంటుంది కదా. అంత దూరం నుంచి ఖర్చు పెట్టుకొని వచ్చినప్పుడు వాళ్ళకి కొద్దిగా ఏదైనా మిగిలినట్టు ఉండాలి. అందుకని చెప్పేసి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది అనమాట అట్లా.
అంటే డైరెక్ట్గా ఇప్పుడు పర్చేస్ చేసేసుకోకుండా ఇప్పుడు ఆర్డర్ చేసుకొని మళ్ళీ తర్వాత వాళ్ళు మనీ పే చేసి తీసుకోవచ్చా?
అవును. ఇప్పుడు ఎట్లా అంటే వాళ్ళు మొత్తం పేమెంట్ కట్టాల్సిన అవసరం లేదు. బుకింగ్ ఛార్జెస్ అనేది నార్మల్ ఎంతో కొంత వాళ్ళు బుకింగ్ అడ్వాన్స్ బుకింగ్ లాగా అమౌంట్ ఇచ్చేసి వాళ్ళ పేరు అవన్నీ నమోదు చేయించుకుంటే ఎగ్జిబిషన్ అయిపోయిన తర్వాత వాళ్ళ ప్రయారిటీ వాళ్ళు ఎప్పుడైతే కావాలనుకుంటున్నారో లోకల్లో ఉన్న మన డీలర్ దగ్గరికి వచ్చేసేసి ఆ రిసిప్ట్ చూపించేసి మిగతా ఐటమ్ అనేది తీసేసుకొని బ్యాలెన్స్ ఇచ్చేస్తే సరిపోతుంది.
గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఈ రోజున kisan agri show 2025లో Falcon pumps private limited, Rajkot, Gujarat వారు మరియు city engineering corporation, AP and Telangana Falcon pumps distributor సంయుక్తంగా ఈ ఎక్స్పోలో మా ఫాల్కన్ స్టాల్ నిర్వహించడం జరిగిందండి. ఇక్కడ మా పంప్స్, ఆల్ వెరైటీస్ పంప్స్ కూడా డిస్ప్లేలో పెట్టడం జరిగింది. వ్యవసాయానికి సంబంధించినటువంటి వెరైటీస్, అన్ని వెరైటీస్, V3 నుండి అంటే V6లో V7, V8, అలాగే domestic models, commercial models, V3 submersible pumps, V4, V5 commercial segment pumps కూడా పెట్టడం జరిగింది. అలాగే హైడ్రోన్యూమాటిక్ పంప్స్, అంటే ఒక కమర్షియల్ కాంప్లెక్స్ కావాల్సిన హైడ్రోన్యూమాటిక్ సిస్టమ్స్ ఎలా ఉంటాయి అవి కూడా పెట్టడం జరిగింది. అలాగే హోటల్స్, కమర్షియల్ బిల్డింగ్స్కి సంబంధించిన industrial pumps, fire fighting pumps కూడా పెట్టడం జరిగింది. అలాగే మా ప్రోడక్ట్స్ అన్ని డిస్ప్లేలో ఇక్కడ ఉంచడం జరిగింది. అంటే డొమెస్టిక్ మోనోబ్లాక్స్ కానీ, అగ్రికల్చర్ మోనోబ్లాక్స్ కానీ, అగ్రికల్చర్ ఓపెన్ వెల్స్, అలాగే column pipes, PVC pipes, cable wires, మా ప్రోడక్ట్స్ వైండింగ్ వైర్స్ సమస్తం. అంటే ఫాల్కాన్లో నీటికి సంబంధించినటువంటి all varieties of pump set ఉండడం వలన ఆ వెరైటీస్ ఆఫ్ పంప్ సెట్స్ని కూడా మన వచ్చినటువంటి రైతులకు అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో మన బెనిఫిట్స్ కూడా, రైతులకు స్టెయిన్లెస్ స్టీల్ పంప్స్ కొనడం వల్ల బెనిఫిట్స్ ఏంటి, నార్మల్గా పంప్ సెట్ అనగానే కాస్ట్ ఐరన్ పంప్ సెట్ తుప్పు పట్టిపోతాయి. మన ఫాల్కాన్లో 85%, 100% stainless steel pumps ఉండడం వలన మన్నిక ఇతర కంపెనీ పంప్ సెట్లతో పోలిస్తే 3 రెట్లు అధిక మన్నిక వస్తాయి. అలాగే పవర్ సేవింగ్ పంప్స్ మావన్నీ కూడా 5 star rated pumps, ISI quality ఉన్న పంప్ సెట్స్ వలన రైతులకు పూర్తి అవగాహన కల్పించాలన్న ఉద్దేశంతో మనము stainless steel body, ISI 5 star rating ఉన్న పంప్ సెట్స్ని అవగాహన కల్పించాలన్న ఉద్దేశంతో ఈ రోజున ఇక్కడ స్టాల్ పెట్టడం జరిగింది. ఉదయం మన స్టాల్ని కూడా శ్రీ minister గారు thummala nageswarrao గారి చేతుల మీదుగా ఇనాగ్రేట్ చేయడం జరిగింది. ఆయనకు కూడా ఈ ప్రోడక్ట్స్ చాలా నచ్చాయి. ఆయన పర్సనల్గా కూడా ఆయనకు పంప్ సెట్ కావాలని ఆయన స్వయంగా ఆయన ఓఎస్డి గారి ద్వారా ఫోన్ కూడా చేశారు. అవి కూడా మేము వాళ్ళకి సప్లై చేసి ఆయన కూడా వాళ్ళ సత్తుపల్లి తోటలో పెట్టడానికి ఆలోచన ఉన్నారు వాళ్ళు. అంటే ఈ పంప్ సెట్స్లో ఉన్నటువంటి రైతులకు ఉన్నటువంటి ఎటువంటి డౌట్ ఉన్నా క్లారిఫై చేయడానికి మా వద్ద స్పేర్ పార్ట్స్ కూడా, అంటే పంప్ సెట్ ఫీల్డ్ ఎలాంటిదంటే కంపెనీ కొన్న వస్తువుని రేపు ఫ్యూచర్లో ఏమైనా ఇబ్బంది వస్తే సర్వీస్ కూడా కావాలనే ఉద్దేశంతో స్పేర్ పార్ట్స్ కూడా పెట్టడం జరిగింది డిస్ప్లేలో.
అన్ని విధాలుగా మన తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్లో ఫాల్కన్కు 225 మంది డీలర్ నెట్వర్క్ ఉందండి. అలాగే 25 వర్క్ స్టేషన్స్ ఉన్నాయి, ఆథరైజ్డ్ వర్క్ షాప్స్ ఉన్నాయి. అంటే కంపెనీ 2 ఇయర్స్ వారంటీ ఉంది. అలాగే పర్టికులర్గా ఈ రోజున ఈ కిసాన్ అగ్రి షోలో కొనుక్కున్న వాళ్లకు అడిషనల్గా 5% డిస్కౌంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ బెనిఫిట్స్ని కూడా రైతులంతా తీసుకొని వినియోగించుకొని పూర్తి స్థాయిలో వినియోగించుకుంటారని కోరుకుంటున్నాం.
మనకి కిసాన్ అగ్రి షోలో అయితే ఇక్కడ ఈ ఎగ్జిబిషన్లో మనకు ఒక ఇంట్రెస్టింగ్ స్టాల్ కనిపించింది. అదేంటంటే మన వ్యవసాయం ఎంత ఇంపార్టెంటో వ్యవసాయం నుంచి కూడా వేస్టేజ్ ఉంటుంది. దాన్ని మనం కాల్చడమో లేకపోతే దాన్ని ఏమన్నా పక్కకు పడేయడమో లేకపోతే చెత్త కుప్పల్లో వేయడమో అది మళ్ళీ తిరిగి పర్యావరణానికి ఎంతో కొంత హాని కలిగిస్తుంది. ఇప్పుడు చూసాం మనం కొన్ని చోట్ల అగ్రికల్చరల్ వేస్ట్ని కాల్చేయడం ద్వారా అది గాలి కలుషితం అయ్యేలాగా అయిపోయిందనమాట. ఇలాంటివి కాకుండా అంటే వ్యవసాయం నుంచి వచ్చే వేస్ట్ నుంచి కూడా మంచే జరగాలన్న ఉద్దేశంతో కిసాన్ అగ్రికల్చర్ ఈ షోలో ఇక్కడ ఒక ఎగ్జిబిషన్లో ఒక ఇంట్రెస్టింగ్ స్టాల్ పెట్టారు. అంటే ఆ వేస్ట్ను కూడా మళ్ళీ ఉపయోగకరంగా మార్చేలా అనమాట. ఆ సార్ మనతో ఉన్నారు, ఆయనతో మాట్లాడి వాళ్ళ మోటో ఏంటి, వాళ్ళ ఇనిషియేట్ ఏంటి అనేది మనం తెలుసుకుందాం. హలో అండి, నమస్తే.
నమస్తే అమ్మా. మేము
ఒక్కసారి మీరు ఏదైతే ఒక మంచి ఇనిషియేట్ తీసుకున్నారో దాని గురించి మా వ్యూవర్స్కి ఎక్స్ప్లెయిన్ చేయండి.
తప్పకుండా అమ్మా. మేము ప్రోగ్రెసివ్ బయోచార్ అసోసియేషన్ సొసైటీ తరఫున పనిచేస్తున్నాము. ఇది స్వచ్ఛంద సంస్థ లాంటిది. దీంట్లో ఏంటంటే అగ్రికల్చర్ వేస్ట్ని ఉపయోగపడే విధంగా మార్చడం, దానివల్ల వాతావరణ కాలుష్యాన్ని తగ్గించవచ్చు, కర్బన ఉద్గారాలను తగ్గించవచ్చు, సాయిల్ని సారవంతం చేయొచ్చు. దీన్ని ఏం చేస్తారంటే బయోచార్ అంటారు. బయోచార్ అంటే ఏం లేదు, చార్కోల్ అంటే తెలుసు కదా మీకు, బొగ్గు. బయోచార్ అంటే బొగ్గునే ఆక్సిజన్ తక్కువ కాల్చి, ఆక్సిజన్ తక్కువ ఆక్సిజన్ ఇచ్చి కాల్చే విధానాన్ని పైరాలసిస్ అంటారు. ఈ పైరాలసిస్ ద్వారా అగ్రికల్చర్ వేస్ట్ ఏదైనా కావచ్చు, ప్యాడీ హస్క్ కావచ్చు, మొక్కజొన్న కండెల వేస్ట్ కావచ్చు, తర్వాత పత్తి కట్టెలు కావచ్చు, కంది కట్టెలు కావచ్చు, ఏదైనా ఎనీ అగ్రికల్చర్ మన మొక్కజొన్న waste, anything, any agriculture waste దాన్ని కాల్చేస్తే వాతావరణం కాలుష్యం అవుతుంది, పొగ వస్తుంది, కార్బన్ డైఆక్సైడ్ రిలీజ్ అవుతుంది. దానివల్ల ఏమవుతుంది, వాతావరణం మనం కాలుష్యం చేస్తున్నాం, గ్లోబల్ వార్మింగ్ జరుగుతూ ఉంది, ఉద్గారాలు ఎక్కువ రిలీజ్ అయ్యి వాతావరణానికి హాని కలుగుతూ ఉంది, క్లైమేట్ చేంజ్ అవుతుంది. దీనివల్ల నివారించడానికి ఈ బయోచార్ సొసైటీ ఏం చేసిందంటే అగ్రికల్చర్ వేస్ట్ అన్నింటినీ కలెక్ట్ చేసి వాడిని ఎలా రైతులకి మళ్ళీ అగ్రికల్చర్లోనే ఉపయోగపడేలా చేయడానికి ఉద్దేశమే ఇది. దీంట్లో ఏంటంటే ముఖ్యంగా బయోచార్ తయారు చేస్తారు. ఈ బయోచార్ ఏంటంటే దేంతోనైనా తయారు చేయొచ్చు, అగ్రికల్చర్ ఎనీ అగ్రికల్చర్ వేస్ట్. దీన్ని పైరాలసిస్ అని ఇక్కడ కంటకీస్ ఉన్నాయి చూడండి, ఇక్కడ ఈ ఫోటోలో ఇక్కడ చూపిస్తున్న ఈ కంటకీస్ ఉన్నాయి కదా, దాంట్లో అగ్రికల్చర్ వేస్ట్ని వేసి కాలుస్తారు. కాల్చినప్పుడు అవి నల్లటి బొగ్గులాగా ఇలా మారుతాయి. ఇలా మారిన వాటిని పౌడర్ చేసి మళ్ళీ సాయిల్లో వేస్తారు. సాయిల్ వేసినప్పుడు ఈ బయోచార్ ఏం చేస్తుందంటే చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఇది బయోచారు తన కెపాసిటీ కంటే కూడా 10 రెట్లు వాటర్ హోల్డింగ్ చేస్తుంది. సో ఇది నేలలో కలిపినప్పుడు పొలాలకు రైతులు ఇది ఎక్కువ 10%, 10 రెట్లు ఎక్కువ నీటిని స్టోర్ చేస్తుంది. తర్వాత నేలకి మొక్కలు వ్యవసాయంలో ఉపయోగపడే సూక్ష్మజీవుల్ని కూడా ఆవాసం అవుతుంది. సూక్ష్మజీవులు దాంట్లో బతుకుతాయి, ఎందుకంటే దాంట్లో కార్బన్ ఉంటుంది. తర్వాత సాయిల్ యొక్క స్ట్రక్చర్ని పెంచుతుంది, నేల యొక్క స్వభావాన్ని మార్చి నేలని సారవంతం చేస్తుంది, నియర్ టు న్యాచురల్ చేస్తుంది. ఇప్పుడు మీరు వినే ఉంటారు, చాలా రసాయనిక ఎరువులు వాడి వాడి నేలల్ని రసాయనిక చెక్కలు అయిపోయాయి. అలాంటి నేలల్ని మరి సహజానికి దగ్గరగా, సహజ నేలలకు దగ్గరగా తీసుకోవడానికి మా ప్రయత్నం. దానివల్ల ఏమవుతుంది, నేల సారవంతమవుతుంది, కెమికల్ రసాయనాలు అవశేషాలు తగ్గుతాయి, నేలలో ఎరువుల ఉత్పాదకత తగ్గుతుంది. కెమికల్ రసాయనాలు తగ్గించి ఆర్గానిక్ ఎరువులు వాడినందువల్ల సాయిల్కి చాలా మేలు జరుగుతుంది. ఈ విధంగా అన్ని రకాల ఉపయోగాలు ఉన్నాయి కాబట్టి ఈ బయోచార్ని యాజ్ ఎ సొసైటీగా మేము ప్రమోట్ చేసి దీన్ని కమర్షియల్ వేలో వెళ్ళడానికి బయోచార్ చాలా కంపెనీలు మనకి ఇవిస్తున్నాయి. దాన్ని ఏమంటారు, ఆ బయోచార్ తయారు చేసే విధానాన్ని కూడా ఇస్తున్నాయి. ఈ విధంగా బయోచార్ తయారు చేసిన జీవన ఎరువులు కానివ్వండి, తర్వాత బయోచార్ ప్రొడక్ట్ యాజిడ్గా కానీ వ్యవసాయంలో వాడినందువల్ల రైతులకు మేలు జరుగుతుంది, పొలాలకి మేలు అవుతుంది, సూక్ష్మజీవులు ఉంటాయి, వాటర్ హోల్డింగ్ కెపాసిటీ పెరుగుతుంది. అంతేకాకుండా రైతులకి చాలా మేలు, రైతులే తమ పంట దిగుబడి కూడా పెరుగుతుందమ్మా. ఎంత పెరుగుతుందంటే 15 నుంచి 30% పంట దిగుబడి పెరిగే అవకాశాలు ఉన్నాయి. రసాయనిక ఎరువులు తగ్గించుకోవచ్చు రైతులు. ప్రోడక్ట్ హై క్వాలిటీగా వస్తుంది, ఆర్గానిక్ ప్రోడక్ట్ అవుతుంది. దీనికంతా కూడా మా ఫౌండర్ మా మెహతా గారు, వారు మా ఫౌండర్ గారు, వారు కూడా దీనికి ఇనిషియేటివ్ తీసుకున్నారు. మేమంతా దాంట్లో మెంబర్స్ని. hyderabadలో ఉంది ఇది బయోచార్, ప్రోగ్రెసివ్ బయోచార్ సొసైటీ. ఫ్యూచర్లో దీన్ని దేశమంతా విస్తరించి బయోచార్ సొసైటీని అన్ని రాష్ట్రాలు విస్తరించి అందరికీ రైతులకు అవగాహన కల్పించి పర్యావరణ పరిరక్షణ కోసం, నేల కార్బన్ ఉద్గారాలు తగ్గించడానికి, వాతావరణ టెంపరీ గ్లోబల్ వార్మింగ్ తగ్గించడానికి మా వంతు కృషి మేము చేస్తున్నాం.
అయితే ఇప్పుడు రైతుల దగ్గర నుంచి ఈ వేస్టేజ్ అంతా ఎలా కలెక్ట్ చేసుకుంటారు మీ కంపెనీ వాళ్ళు?
మేము మా కంపెనీ కాదమ్మా, మేము చెప్పేది మా సొసైటీ. మేము రైతులకు అడ్వైజ్ ఇస్తున్నాం, సలహాలు ఇస్తున్నాం. వాళ్ళు ఆ ఊర్లోనే రైతు తన పొలంలోనే బయోచార్ తయారు చేసుకోవచ్చు.
ఓకే, అది మళ్ళీ ఎక్కడికి ట్రాన్స్పోర్ట్ చేయడం అయ్యేం అవసరం లేదు.
అక్కర్లేదు, తన పొలంలోనే బయోచార్ తయారు చేసుకొని తన పొలంలోనే తను వాడుకోవచ్చు. లేదా కొన్ని కంపెనీలు ఉన్నాయి, వస్తున్నాయి, అవి కూడా తయారు చేసి రైతులకి మళ్ళీ అమ్ముతున్నాయి, లేదా రైతులకి ఇస్తున్నాయి. ఎన్జిఓ ఫర్ ఎగ్జాంపుల్ మీరు వినో ఉంటారు, వరహ అనే ఒక కంపెనీ ఉంది పూణేలో, గురుగాంలో. వాళ్ళు గూగుల్ వాళ్ళతో టైఅప్ అయింది. గూగుల్ తెలుసు కదా, పెద్ద సంస్థ. గూగుల్ వాళ్ళు దాంతో టైఅప్ అయ్యి అది ఎన్జిఓ. వరహ అనేది ఎన్జిఓ అమ్మ. వరహ అని ఎందుకు ఇచ్చారంటే, వరాహ అవతారం తెలుసు కదా మీకు, విష్ణువుల వరాహ అవతారంలో గ్లోబల్ని మోస్తూ ఉంటుంది, గ్లోబల్ బాధ్యత మోస్తుంది. అలాగే ఈ వరహ ఎన్జిఓ ఏం చేసిందంటే గూగుల్తో టైఅప్ అయ్యి 5-6 రాష్ట్రాలు, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, యూపీ అన్ని చోట్ల కూడా ఈ బయోచార్ తయారు చేసే విధానాన్ని రైతులకి తయారు చేయించి రైతుల చేత వాడిస్తూ ఉంది. దానివల్ల అవుతుంది, ఆ రైతులు వాడుకున్న వల్ల కార్బన్ ఉద్గారాలు తగ్గుతున్నాయి, గ్లోబల్ వార్మింగ్ తగ్గుతుంది. ప్లస్ ఆ రైతులకి కార్బన్ క్రెడిట్స్ కూడా వస్తాయమ్మా. కార్బన్ క్రెడిట్స్ అంటే కార్బన్ ఈ బయోచార్ ఇప్పుడు తయారు చేసే నేలలో వాడతాము, అది కార్బన్ గ్రహిస్తుంది వాతావరణం నుంచి. కార్బన్ గ్రహించినప్పుడు కార్బన్ డైఆక్సైడ్ తగ్గుతుంది కాబట్టి కార్బన్ ఉద్గారాలు తగ్గి గవర్నమెంట్ దానికి ఇన్సెంటివ్స్ ఇస్తుంది. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇన్సెంటివ్ ఇస్తుంది. దాన్ని కార్బన్ క్రెడిట్స్ అంటారు. ఆ క్రెడిట్ని గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి అమ్ముకోవచ్చు కూడా రైతులు. లేదా ఎఫ్పిఓ వస్తున్నాయి, రైతు సంఘాలు ఉన్నాయి చూసారా, రైతు సంఘాలు వాటిని తయారు చేసుకొని ఆ కార్బన్ ఉద్గారాలని గవర్నమెంట్కి అమ్ముకుంటే రైతులకు మేలవుతుంది, పర్యావరణానికి మేలవుతుంది.
వ్యవసాయానికి ఉపయోగపడుతుంది. అన్ని రకాలుగా సర్వే జన సుఖినో భవంతులాగా అందరికీ ఉపయోగపడుతుందమ్మా.
Thank you అండి. Thank you sir. చూసారు కదా, kisan agri show exhibition అయితే ఇక్కడ hitech ఎగ్జిబిషన్లో అయితే జరుగుతుంది. ఒక్కటే రోజు దాదాపు వేల సంఖ్యలో ఇక్కడికి రైతులైతే హాజరవడం జరిగింది. ఇది మొత్తం అయిపోయేసరికి, అంటే మొత్తంగా 3 రోజుల ప్రోగ్రాం అయిపోయేసరికి దాదాపు 30,000 రైతులు ఇక్కడికి హాజరవుతారు అనేది అయితే ఇక్కడ నిర్వాహకులు అంచనా వేస్తున్నారు. ఇక్కడికి వస్తున్న రైతులు కానీ, లేకపోతే వారి పిల్లలు కానీ, అంటే చదువుకుంటూ జాబ్స్ చేసే వాళ్ళు కూడా ఇక్కడికి వస్తే మా పొలానికి ఏమైనా ఎక్విప్మెంట్స్ యూజ్ అవుతాయా, అలాంటి ఎక్విప్మెంట్ ఏదన్నా ఉందా, లేకపోతే ఇంకా మంచి ఏమన్నా పరికరాలు దొరుకుతాయా అని ఇక్కడికి వచ్చి చూస్తున్నారు. అండ్ నార్మల్ రైతులే కాదు, ఇప్పుడు ఈ యూత్లో కూడా ఇప్పుడు వ్యవసాయం స్టార్ట్ చేయాలనుకొని వ్యవసాయంలోకి అడుగు పెట్టేవారు కూడా ఇక్కడికి వచ్చి ఈ machinery ని చూడడం, లేకపోతే ఇక్కడ విత్తనాలు తీసుకెళ్ళడం, మిద్దె తోటలు పెంచేవాళ్ళు, లేకపోతే ఫామ్ హౌజులలో పెంచేవాళ్ళు, వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి విచ్చేసి వాళ్ళ ఇక్కడ నాలెడ్జ్ని తెలుసుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇక్కడికి వస్తున్న రైతులు లేకపోతే రైతుల పిల్లలు కానీ ఇక్కడికి వచ్చి వాళ్ళకి ఏమైనా ఎక్విప్మెంట్ యూజ్ అవుతుందా అనేది మాత్రం ఇక్కడ చూస్తున్నారు. చూద్దాం, ఇంకొక 2 డేస్ ప్రోగ్రామ్ అయితే ఉంది ఇక్కడ. ఎంతమంది రైతులు ఇక్కడికి వస్తారు అండ్ వాళ్ళకి ఊర్ల నుంచి రావడం కొంచెం ఇబ్బందిగా ఉందని, లేకపోతే ఇక్కడికి వచ్చే అంత స్తోమత లేదని, లేకపోతే వే ఎలా రావాలి అనేది కరెక్ట్ అయిన ఇన్ఫర్మేషన్ వాళ్ళకి తెలియదని, అది కొంచెం ఇబ్బందిగా ఉందని, ఇలా hyderabad లో కాకుండా గ్రామాల్లో లేకపోతే మండలాల్లో, జిల్లాల్లో వాటిలలో పెడితే అది మాకు కొంచెం ఇంకా ఎక్కువ యూజ్ అవుతుంది అని కూడా కొంతమంది రైతుల అభిప్రాయం. చూద్దాం. ఇది thummala nageswarrao గారు అగ్రికల్చరల్ minister ఎవరైతే ఉన్నారో ఆయన రానున్న రోజులలో ఇది మండలాల్లో కూడా విస్తరించనున్నట్లు తెలిపారు. అలా కనుక జరిగితే ఇంత మంచి టెక్నాలజీ ఏదైతే ఉందో అదంతా రైతులందరికీ చేరువవుతుంది. దాంతో వ్యవసాయం ఇంకా ముందుకెళ్తుంది. చూద్దాం, ఆశిద్దాం ఇది రైతులకి ఇంకా చాలా బాగా ఉపయోగపడాలని, వాళ్ళకి ఏమైనా కష్టాలుంటే ఇలాంటి వాటి ద్వారా అవన్నీ వాళ్ళకి పోవాలని ఆశిద్దాం. కెమెరామెన్ లోకేష్తో హారతి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.